పేడ పురుగు గీడ పురుగు అని తిట్టింది నువ్వు కాదమ్మా.
ఏందండి? అవును, అది భూత,
మర్చిపోయావన్నీ. ముఖ్యమంత్రి గారి కుటుంబాన్ని తీసుకొచ్చి మాట్లాడింది నువ్వు కాదమ్మా.
అది భూత.
మర్చిపోయావన్నీ.
ఇప్పుడు అడుగుతున్నా డైరెక్ట్ గా, నేను బూతు మాట్లాడుంటే చెప్పండి అని చెప్పా.
అధికార అహంకారంతో ఎంత పడితే అంత మాట మాజీ ముఖ్యమంత్రి గారిని పట్టుకొని మాట్లాడింది నువ్వు కాదమ్మా.
బూతు మాట్లాడితే చెప్పండి అని ఇప్పుడు చెప్పా క్లియర్ గా.
మర్చిపోయావన్నీ. అన్ని గుర్తున్నాయి, ఎక్కడికి పోలా.
అవన్నీ ఎందుకు చెప్పండి, బూతులు మాట్లాడానా?
ముందు తమరు సంస్కారం నేర్చుకొని మిగతా వాళ్ళు సంస్కారం చెప్పండి. ఇన్ని రోజులుగా డిబేట్ చేస్తా ఉన్నా, ఇన్ని రోజులుగా డిబేట్ చేస్తున్నా మహిళలకి మేము ఇచ్చే సంస్కారం ఏందో చూసుకో.
మీ సంస్కారం అసెంబ్లీ సాక్షిగా అర్థమైంది కానీ ప్రజలకి బూతులు మాట్లాడానా చెప్పండి. డైరెక్ట్ గా అడుగుతున్న మన దొంగ తిరుగుడు వేషాలు అంటే మీరు డైరెక్ట్ గా అడుగుతున్నా నేను మీ ముఖ్యమంత్రిని కానీ ఎవరైనా బూతులు మాట్లాడానా చెప్పండి.
మీరన్ని మాటలు మాట్లాడినా, మీరన్ని తప్పుడు మాటలు మాట్లాడినా ఏ రోజు మీ గురించి మేము పరిశుభజాలం వాళ్ళ మేము కేవలం చిల్లమ్మనే మాట్లాడాం.
మీ దొంగ తిరుగుడు మాట్లాడుతూ డైరెక్ట్ గా స్ట్రైట్ క్వశ్చన్ చేస్తున్నా, నేను జగన్మోహన్ రెడ్డిని బూతులు తిట్టానా అడుగుతాం చెప్పండి అండి బాబు.
అది మా పార్టీ సంస్కారం, మా పార్టీ సంస్కారం అది, మా సంస్కారం అది.
మీ సంస్కారం మాకు తెలుసు కానీ సిఐడి బోరకథని వాళ్ళ రవీంద్ర
ఆగం ఆగం. మధ్యలో నేను ఎక్కడా మాట్లాడలేదు సార్.
Okay okay okay
Reddy నుంచి మీరు చేసిన
సార్ నేను మధ్యలో ఎక్కడా
okay okay okay
అరాచకాలు మేము అన్ని చూసాం కానీ అసెంబ్లీ
మాట్లాడలేదు.
Shekhar,
మధ్యలో
సాక్షిగా బూతుల గురించి మాట్లాడేటప్పుడు మీ
ఒక నిమిషం.
మాట్లాడడం హీరోయిజం అనిపించుకోదు.
బ్రతుకులు మాకు తెలుసు. నేను
అరుణ, అరుణ ఆయన
నేను మాట్లాడి ఉంటే
డైరెక్ట్ గా అడుగుతున్నా, బూతులు తిట్టానా?
మాట్లాడిన తర్వాత మీరు మాట్లాడితే కానీ అరుణ ఒక్క నిమిషం ఉండండి, ఇస్తాను.
మొదటి నుంచి ఆవిడ నోరు కూడా ఎత్తేది కాదు.
ఆయన మాట్లాడక మీకు ఇస్తాను.
బూతులు తిట్టానా డైరెక్ట్ గా అడుగుతున్నా చెప్పండి.
మధ్యలో మాట్లాడడం హీరోయిజం అనిపించుకోదు.
సరే సరే, ఓకే
తప్పు చేసి బుకాయిస్తూ మధ్యలో అడ్డదిడ్డంగా వాదన చేస్తే వీక్షకులు అందరూ మర్చిపోలా, వీక్షకులు ఎవరు మర్చిపోలా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎవరు మర్చిపోలా.
నేను ఈ రోజు చూపించట్లే, ఇక్కడ స్ట్రైట్ గా క్వశ్చన్ చేస్తున్నా. ఇప్పుడు అడుగుతున్నాను చెప్పండి.
అన్ని గుర్తున్నాయి, అన్ని రికార్డ్ అయి ఉన్నాయి.
ఎప్పుడు సంగతి ఇప్పుడు నేను డైరెక్ట్ గా లైవ్ లో ఉండి అడుగుతున్నా చెప్పండి.
ఏ జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం గురించి మాట్లాడలేదా నువ్వు చర్చా
ఓకే, ఒక్క నిమిషం,
ఏం మాట్లాడారు అసెంబ్లీ ముఖ్యమంత్రి ఏం మాట్లాడి ఇప్పుడు ముఖ్యమంత్రి అలా మాట్లాడారు అవునా?
కార్యక్రమంలో? జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడలేదా? మా నోటితో చెప్పిస్తావా? కొవ్వు ఎక్కి అధికారం మదం ఎక్కి మాట్లాడలేదా?
అది భూత, అది భూత.
మాట్లాడలేదా నువ్వు? ప్రజలు మర్చిపోయారనుకున్నావా?
అడిగింది చెప్పండి, అది భూత.
ప్రజలు మర్చిపోయారనుకున్నావా? మొన్న నల్లపురెడ్డి గారి ఇంటి మీద జరిగినటువంటి దాడిని సమర్థిస్తూ ఇంకా దాడి జరగాలి, అతన్నే కొట్టాలని మాట్లాడిన మాటలు మర్చిపోయావా?
లాగి పెట్టి కొట్టాలి నల్లపరెడ్డి నా విషయంలో. దాడి కాదు, నల్లపరెడ్డి చొక్కా పట్టుకుని బయటికి తీసుకొచ్చి కొట్టాలి ఆ విషయంలో.
ప్రజాస్వామ్యంలో ఉన్నామా, నియంతృత్వంలో ఉన్నామా? ఎక్కడొకలా, ఇంకో చోట ఇంకోలా, ఇంకో చోట ఇంకోలా, 4 స్టాండ్లు పట్టుకొని 4 రకాలుగా మాట్లాడింది నువ్వు కదమ్మా,
ఇంటి మీద దాడి కాదండి, క్లియర్ గా ఆ విషయంలో మహిళలందరూ వెళ్ళి నల్లపరెడ్డిని జుట్టో చొక్కాన పట్టుకొని వచ్చి కొట్టాలి.
మాట్లాడింది నువ్వు కదా. మళ్ళీ మాట్లాడుతున్నావు, సమర్థించుకుంటున్నావు కూర్చొని అక్కడ సమర్థించుకుంటున్నా. కానీ ఎవ్వరు మర్చిపోలేదు తల్లి, ఎవరు మర్చిపోలే నీ కుసంస్కారమైన మాటలు, సంస్కారమైన హీనమైన మాటలు.
ఏంటంటే అర్థం కాదు, మళ్ళీ చెప్పండి, మళ్ళీ చెప్పండి. నేను పొరపాటులో కూడా మీ ముఖ్యమంత్రితో మీ వైసీపీ వాళ్ళు బూతులు తిట్లా, బూత్ అనిపించింది మీకు ఏదో చెప్పండి, ప్రజలు వింటున్నారు ఇప్పుడు.
స్థాయి సార్, ఇంకో మాట సార్, స్థాయి గురించి మాట్లాడండి సార్. సార్ ఆపండి ఆవిడ్ని సార్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఎలాంటి వాళ్ళు పట్టుకొచ్చారు సార్ డిబేట్కి?
అరుణ గారు ఒక్క నిమిషం ఇస్తాను ఉండండి.
సంస్కార హీనంగా మాట్లాడుతున్నారు.
అరుణ ఒక్క నిమిషం ఉండండి.
మీకన్నా మంచి వాళ్ళేలండి పట్టుకొచ్చిన వాళ్ళంతా కూడా,
వాళ్ళ టర్మ్ లో నేను ఎక్కడా మాట్లాడలేదు, వాళ్ళ టర్మ్ లో ఎక్కడా
Okay okay, wait wait wait, పర్సనల్గా వద్దు,
మీకన్నా మంచి వాళ్ళేలండి బాబు పట్టుకొచ్చిన వాళ్ళంతా కూడా.
మాట్లాడలేదు. బుకాయించుకుంటూ ఇలా మధ్యలో వచ్చి మాట్లాడితే ఈ రోజు అనిపించుకోదు.
పర్సనల్గా వద్దు, వెయిట్ వెయిట్.
నీ టర్మ్ వస్తుంది ఆగు, నీ టర్మ్ వస్తుంది ఆగు తల్లి, నీ టర్మ్ వస్తుంది ఆగు తల్లి, నీ టర్మ్ వస్తుంది ఆగమ్మా,
నేను ఈ రోజు ఏం చూపించట్లేదండి ఇక్కడ, నేను స్ట్రైట్ గా అడిగాను. నేను
ఓకే, ఒక్క నిమిషం అరుణ ఇస్తాను
నీ టర్మ్ వస్తుంది ఆగు.
మాట్లాడింది ఏది బూత్ అనిపించింది చెప్పండి అని అడిగాను.
ఉండండి, ఒక్క నిమిషం. ఆయన మాట్లాడినవ్వండి, నేను ఇస్తాను. ఆయన సమాధానం చెప్పాలి కదా మీ అందరికీ, నేను ఇస్తాను అవకాశం, ఒక్క నిమిషం ఉండండి.
వర్మ గారు ఏంటి డిబేట్? వర్మ గారు ముగ్గురు మాట్లాడారు, ముగ్గురు కూటమి పార్టీ.
ఓకే మాట్లాడండి, ఇంకొద్దు.
దమ్ముగా ఉన్నా నేను
ఓకే మాట్లాడండి, ఆవిడ ఆఫీసర్ మాట్లాడండి.
వెయిట్ చేశా.
ఓకే మాట్లాడండి.
సంస్కారం నోట్ చేసుకోమను, సంస్కారం అంటున్నా.
అరే ఆవిడ మా ఆఫీసర్ కదా, ఆఫీసర్కి మళ్ళీ నువ్వు ఎందుకు స్టార్ట్ చేస్తావు? కానీ ఓకే కంటిన్యూ చేయండి, నేను ఇస్తున్నాను కదా, నేను ఇచ్చాను కదా అవకాశం.
ఆగండి సార్, 10 నిమిషాలు వచ్చింది కదా, ఒక్క నిమిషం సార్, నేను చెప్తాను, ఒక్క నిమిషం సార్. స్థాయి గురించి మాట్లాడారు సార్ మా అరుణమ్మ. స్థాయి అంట సార్, స్థాయి మరిచి జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడిన మాటలు స్థాయి మరిచి స్థాయి మేము ఏ రోజు చంద్రబాబు నాయుడు గారిని చంద్రబాబు నాయుడు గారే అన్నాం, పవన్ కళ్యాణ్ గారిని పవన్ కళ్యాణ్ గారే అన్నాం, గౌరవనీయులైనటువంటి డిప్యూటీ ముఖ్యమంత్రి అన్నాం. మేము ఎక్కడా మేము పవన్ కళ్యాణ్ గారిని కించపరచలే. నేను నా స్థాయి ఏంటో నాకు తెలుసు, కానీ స్థాయి మర్చి మాట్లాడింది తమరు తల్లి. ఎస్, ఇంకోటి సార్, ఏదైతే మళ్ళీ చెప్తున్నాం సార్, రాజకీయాల్లో బూతు అనే సంస్కృతి ఎక్కడ మొదలైందంటే సార్, నారా లోకేష్ గారు రాజకీయ ఆరంగేయడంతోనే రాజకీయాలు భ్రష్టు పట్టిపోయాయి. వ్యక్తిత్వ హననం మొదలైంది, సోషల్ మీడియాలో దాడి మొదలైంది. అంటే 2019కి ముందు అరుణమ్మ రాజకీయాల్లో లేదు కాబట్టి ఆమెకు తెలియకపోవచ్చు. కొత్తగా రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళు కదా ఇల్లు. 2004 నుంచి రాజకీయాల్లో ఉన్నాం కాబట్టి మాకు తెలుసు. ఎస్, ఇంకో విషయం అండి, మిథున్ రెడ్డి గారి గురించి మాట్లాడుతూ నిజంగా బాలకోట అన్న సూపర్ అన్నా నువ్వు. ఎందుకంటే ముద్దాయి చట్టం దృష్టిలో ఎవరైనా ఒకటే, అరెస్ట్ అయ్యి కోర్టుకి వెళ్ళి బెయిల్ తెచ్చుకోవచ్చు కదా. మరి ఏందన్నా, మరి చంద్రబాబు నాయుడు గారు ముద్దాయే కదా, అరెస్ట్ అయినప్పుడు అక్రమ అరెస్టు అని చెప్పేసి మీడియా ఛానల్లో కూర్చొని రోధించారు కదన్నా మీరు. అంటే చంద్రబాబు నాయుడు గారికి చట్టాలు వర్తించవా? చంద్రబాబు నాయుడు గారికి ఏదైతే న్యాయస్థానాలు ఇచ్చే తీర్పులు వర్తించవా?